Hello friends, welcome back to my channel Jaanu's kitchen world.
ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసండి, కోనసీమ స్పెషల్ కొబ్బరన్నం కోడికూర. కోనసీమ చూడడానికి ఎంత అందంగా ఉంటుందో ఈ కొబ్బరన్నం కోడికూర కాంబినేషన్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. తయారీ ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. నేను ఒక అర కేజీ రైస్తో కొబ్బరన్నం చేయాలనుకుంటున్నాను. అర కేజీ రైస్కి ఒక కొబ్బరికాయ సరిపోతుంది.
ఈ కొబ్బరికాయ నుంచి కొబ్బరి పాలను తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. వీలైనంత చిక్కగా కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకోవాలి. ఈ కుక్కర్ గిన్నెలో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. దీనిలో మన దగ్గర ఉన్నటువంటి స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ని ఎక్కువగా యాడ్ చేయకూడదండి. స్పైసెస్ ఎక్కువ వేసేస్తే కొబ్బరి పాల ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. అందుకే చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోండి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో 2 పచ్చిమిరపకాయలను కూడా బారుగా చీల్చుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా బారుగా తరుక్కొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కడిగి డ్రైన్ చేసి పెట్టుకున్నటువంటి 2 గ్లాసుల బియ్యాన్ని యాడ్ చేసుకోండి. నేను రెగ్యులర్ రైస్ సోనా మసూరి వాడుతున్నానండి. మీరు బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. ఈ రైస్ని కూడా 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకొని కొబ్బరి పాలను 3 గ్లాసులు యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు కొబ్బరి పాలు పడతాయి. నాకు కొబ్బరి పాలు 2.5 గ్లాసులు వచ్చాయండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కలుపుకొని మొత్తం 3 గ్లాసులు పోసుకున్నాను. అదే కుక్కర్లో కాకుండా మీరు నార్మల్ గిన్నెలో చేసుకునేటట్టయితే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు పాలు పోసుకోండి. ఒకసారి గెరిటతో ఈ మొత్తాన్ని కలుపుకొని మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకొకసారి గెరిటతో మంచిగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. దీంట్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కదిపి కుక్కర్కి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 15 to 20 minutes కుక్కర్ని అలానే వదిలేసేయండి. 20 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని వేడి వేడిగా కొబ్బరి అన్నాన్ని సర్వ్ చేసుకోవడమే. దీంట్లోకి కోడి కూర చాలా టేస్టీగా ఉంటుందండి. కోడి కూర ప్రాసెస్ని కూడా ఒకసారి చూసేద్దాం. కోడి కూర కొబ్బరన్నం కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చికెన్ కర్రీ కోసం నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని వాటర్ అన్ని డ్రైన్ చేసుకొని దీనిలో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, అట్లనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 3 వరకు తీసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకున్నానండి. మీరు చాపర్లో అయినా చాలా చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, గ్రేవీలోకి బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మన దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. కొబ్బరన్నం స్పైసీ తక్కువగా ఉంటుంది, అందుకని మన చికెన్ కర్రీ అనేది స్పైసీగా చేసుకుంటే కాంబినేషన్ బాగుంటుంది. స్పైసెస్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలని బారుగా చీల్చుకుని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని కరివేపాకు రెమ్మలను కూడా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదండి, ఈ ఆనియన్ని కూడా వేసుకోవాలి. ఆనియన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గ పెట్టుకొని తర్వాత ఈ ఆనియన్లో కొంచెం టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గబెట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. లేదంటే కొంచెం పచ్చి వాసన వస్తుంది. అందుకే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా దీంట్లో యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. చికెన్ మగ్గుతూ ఉన్నప్పుడు చికెన్ నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ కూడా మొత్తం ఇంకిపోయే వరకు మగ్గబెట్టుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ ఏదైనా కానీ ఆయిల్లో ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ఆ నీచు వాసన అనేది రాకుండా ముక్కలు టేస్టీగా ఉంటాయండి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే. చూసారా, వచ్చిన వాటర్ అంతా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని మన టేస్ట్కి సరిపోకపోతే కాస్తంత సాల్ట్, కారం, కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కారాలు ఇవన్నీ మీ మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న ఉప్పు కారాలు ఇవన్నీ ముక్కలకు కలిసేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఆయిల్ పైకి తేలుతుంది చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గెరిటితో ఇంకొకసారి నిదానంగా కలుపుతూ మన గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఒక గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ ఎక్కువగా యాడ్ చేయకూడదండి, ఒక గ్లాసుల వరకు, 250 ml వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేస్తే ముక్క చప్పదనం వస్తుందండి, కొంచెం తక్కువగానే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గిరిటితో ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మగ్గబెట్టుకోండి. కర్రీ మంచిగా మగ్గిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని గెర్రెతో ఒకసారి మిక్స్ చేసుకొని మరలా దానిపైన లిడ్ పెట్టుకొని ఒక 2 to 3 minutes వరకు మళ్ళీ మగ్గబెట్టుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ కర్రీ అనేది కాస్త గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. కొబ్బరి అన్నంలో కలుపుకోవడానికైనా, వైట్ రైస్లోకైనా, చపాతీలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మన రెసిపీ కొబ్బరన్నంలోకి ఈ కోడి కూరను కూడా వేసుకొని ఈ రెండింటి కాంబినేషన్తో తింటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. ఈ కాంబినేషన్ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
వీడియో నచ్చితే నా రెసిపీకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో బూస్టప్ ఇస్తుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.